ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 250వ నామం, 8 అక్షరాల నామం పంచబ్రహ్మస్వరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం పంచబ్రహ్మస్వరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. పంచబ్రహ్మ అంటే పంచబ్రహ్మల, ఐదుగురు బ్రహ్మల స్వరూపిణి, స్వరూపమైనటువంటిది. అసలు పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచాన్ని సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహ అనేటువంటి పంచకృత్యాలతో నిర్వర్తించడానికి పంచబ్రహ్మలు వారే బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివ. వీళ్ళని అమ్మ నియమించింది. తాను నియమించుకున్న ఈ పంచబ్రహ్మలలో సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానుల రూపంలో తాను ఉంటుంది. అందుకనే ammavaaru పంచబ్రహ్మస్వరూపిణి. వాన్మయ దేహానికి మూలమైనటువంటివి, ముఖ్యమైనటువంటివి అయినటువంటివి కచట తప, ఈ అక్షరాలు కూడా పంచబ్రహ్మలు అంటారు. అన్నం బ్రహ్మ, ప్రాణం బ్రహ్మ, విజ్ఞానం బ్రహ్మ, మనోబ్రహ్మ, ఆనందో బ్రహ్మ. ఇది జనన మరణం వరకు ముఖ్యమైనటువంటి పంచబ్రహ్మలు. వీటిలో చైతన్య చిత్స్వరూపిణి ammavaaru, అలాగే పంచకోశాలలో కూడా ఉన్నటువంటి చైతన్యం ammavaaru. అన్నప్రాణ మనోవిజ్ఞాన ఆనంద బ్రహ్మస్వరూపిణి అని ఎందుకన్నారు అంటే, ఒకదానికి ఒకటి ఆధారమై చివర్లో బ్రహ్మను తెలుసుకునేటువంటి మార్గం ఇదే. అన్నం ముఖ్యం జీవనోధారం. సాధనలో మనకి ఏది ఆధారమైంది పోషణకు ఈ స్వరూపం బ్రహ్మగా గ్రహించాక తర్వాత స్వరూపం ప్రాణం. ఈ ప్రాణం అనేటువంటి చైతన్య రూపంలో చరించేది కూడా అమ్మే, అది బ్రహ్మే. తర్వాత మనస్సు. ఈ మనస్సు లగ్నమైతే విజ్ఞానం, అది కూడా బ్రహ్మస్వరూపం. ఈ నాలుగు బ్రహ్మస్వరూపం అని తెలిసినటువంటి చివరి దశ సాధనలో కలిగినటువంటి జ్ఞానం ఆనందో బ్రహ్మ. ఆ శక్తి ఒక ప్రాణికి ఆధారమైనటువంటి పంచబ్రహ్మగా ఉన్నటువంటి చిత్స్వరూపాన్ని అర్థం చేసుకుంటే కలిగేటువంటి అనిర్వచనీయమైనటువంటి ఆనంద స్థితిని ఆనంద బ్రహ్మ అంటారు. ఈ స్థితి కోసమే సాధన. ఈ పంచబ్రహ్మలు ఒకదానికొకటి అనుసంధానమై ఆధారమై ఉన్న విధానాన్ని దాటుకుంటూ ఆ పైన ఉన్నది ఈ పంచబ్రహ్మల స్వరూపానికి కూడా అధిష్టాన దేవత అయినటువంటి స్వరూప స్థితి అయిన ammavaaru. మానవ దేహమే ఒక మహాయంత్రం, సాధనకు దేవాలయం, అందులో చైతన్యం ఆ జగన్మాత. పంచబ్రహ్మల రూపములుగా ఉండేది ammavaaru అని ఈ నామానికి అర్థం. ఈ నామజపం మహామహిమాన్వితమైనటువంటిది. ప్రాణికి అవసరమైనటువంటి జీవనోద్ధారణ క్రియను సూచిస్తూ ఉంటుంది.
ఈ నామజపం వల్ల ఆహారానికి లోటుండదు, చదువుకోవాలి అనే వాళ్ళకి ఆధారం లభిస్తుంది, ఆధ్యాత్మిక సాధకులకు మార్గనిర్దేశం అవుతుంది, జ్ఞానం లభిస్తుంది. ఈ నామంతో ధ్యానం చేయాలి. లలితా బీజంతో, శక్తి బీజంతో, కాళీ బీజంతో సంపుటీకరణ చేసి ఎన్నో కష్టాలు దాటిన వారు ఉన్నారు. ఈ నామాన్ని ఒక తపస్సులాగా సాధన చేస్తే సిద్ధుడైనటువంటి గురువు లభిస్తాడు. అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆధారం లేని వారికి ఉపాధి దొరుకుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరగాలి అని కోరుకునేవారు రోజు ఈ నామాన్ని 108 సార్లకు తగ్గకుండా చేయాలి. నిత్యం ఈ నామాన్ని మనస్సులో జపించుకుంటూ ఉండాలి. ఓం ఐం హ్రీం శ్రీం panchabrahmaswaroopinyainmaha. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.